కిక్ ఇవ్వడానికి రెడీ. మాస్ మహారాజ్ రవితేజ సరైన సాలిడ్ హిట్ కొట్టి చాలా కాలమైంది. మరో సాలిడ్ హిట్ కోసం ఆయన ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. ప్రస్తుతం ఆయన ఎన్నో ప్రాజెక్టులు సెట్ చేస్తున్నా అవి కిక్ అవ్వడం లేదు. అయితే ఇప్పుడు ఆయన తన కిక్ ఇచ్చే ఒక ప్రాజెక్ట్ సెట్ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. నిజానికి రవితేజ కెరీర్లో కిక్ అతిపెద్ద హిట్గా నిలిచింది. ఈ సినిమా డైరెక్ట్ చేసిన సురేందర్ రెడ్డి కూడా ఆ తర్వాత చెప్పుకోదగ్గ హిట్స్ ఏమీ ఇవ్వలేదు. ఆయన కూడా హిట్ కాదు కదా, కనీసం ఇప్పుడు సినిమా డైరెక్ట్ చేసే అవకాశం వస్తే చాలని తిరుగుతున్నారు. ఇక వీరిద్దరూ కలిసి ఒక ప్రాజెక్ట్ చేసే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. ఇప్పటికే చూచాయిగా కథ చెప్పడంతో రవితేజకి నచ్చిందని దాని పూర్తి స్క్రిప్ట్ సిద్ధం చేసుకుని రమ్మని చెప్పినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ సిద్ధమైన తర్వాత నచ్చితే రవితేజ మరోసారి కిక్ కాంబినేషన్ రిపీట్ చేయబోతున్నట్లే అని చెప్పాలి. ప్రాజెక్ట్ డిస్కషన్ ఇనిషియల్ స్టేజ్లోనే ఉంది కాబట్టి ప్రస్తుతానికి అంతకు మించిన విషయమేమీ వెల్లడి కాలేదు. మొత్తం మీద రవితేజ కిక్ కాంబోతో మరోసారి ప్రేక్షకులకు ముందుకు వస్తే హిట్ అందుకుంటారా లేదా అన్నది చూడాలి.